అబ్బబ్బబ్బబ్బబ్బా, ఈ సినిమా ఫీల్డ్తో పని కాదురా నాయన. మా నాయన నాకు 100 ఎకరాలు ఇచ్చాడు. ముందొక సినిమా తీసా, ఉండు మావా గుండు గీస్తా అని. ఈ జనాలు నా గుండు గీసేశారు. సరే కదా అని రెండో సినిమా తీసా, చేతిలో చిప్ప అని. జనం నాకు ఆ చెప్పే చేతిలో పెట్టారు. మూడో సినిమా తీద్దామంటే పెద్దగా డబ్బులు లేవు, పెద్ద పెద్ద హీరోల్ని పెట్టి తీయలేము. సరే ఏందబ్బా అని నేను ప్రకటన వేస్తే ఎవరో ఒక పిల్లోడు ఫోన్ చేశాడు, తలకు మాసిన ఎదోలాగా ఉన్నాడు వాడు. సార్ నేను వస్తాను సార్, నేను భలే చేస్తాను సార్ యాక్షన్ అంటున్నాడు. వాడు ఎవరో ఏందో ఇప్పుడు దాకా రాలా. వాడు వస్తే వాడు ఏమాత్రం చేస్తాడని చూసి వాడిని సినిమాలో పెడదామా వద్దా, అసలు సినిమా తీద్దామా వద్దా, ఇది పెద్ద సమస్య అయిపోయింది. సరే వాడిని రాని చూద్దాం.
చేస్తాడంట, పోదాం. నమస్తే సార్.
కూర్చో. ఏంది నువ్వు అనిందా?
నమస్కారం సార్.
నమస్కారానికి వచ్చిన తిప్పలు ఇయ్యా. సరే కానీ నీ పేరేంది?
లాంబాబు.
రాంబాబా. రాంబాబేంద్ర?
లాంబాబు.
ఓహో రాంబాబా. సరే మీ అమ్మ పేరు?
లంబ.
అంబా కాదా లంబా?
లంబ.
మా కర్మలే. మీ నాయన పేరు?
లంగాలావు.
రే అబ్బాయి, నేను అడిగింది లంగా లావు చీర సన్నం అది కాదు, మీ నాయన పేరు.
లంగాలావు.
లంగా లావేంద్ర, నా కర్మ, వీడికి రాబలకదు. సరే కానీ నువ్వేం చేస్తావు సినిమాలో?
ఏమన్నా చేస్తా సార్.
ఏమన్నా చేస్తా? మర్డర్ కూడా చేస్తా?
ఉంది సార్.
చెప్తున్నా.
సినిమా యాక్షన్ చేస్తా సార్.
సరే అయితే ఆ మాట చెప్పాలా, ఏమన్నా చేస్తా సార్ కాదు. సరే యాక్షన్ సరే అది ఉండిలే. ఓ పాట పాడతా?
ఆ పాట సార్.
పాడు.
మకేష్ బాబు సినిమాలో సార్.
ఎవరు?
మకేష్ బాబు.
మహేష్ బాబుకి వచ్చిన తిప్పులు ఇయ్యా, పాడు.
తారత్తారత్తారో లత్తా లత్తాలో తాలత్తా లత్తాలో లత్తా లత్తా.
ఏ ఆపో, ఏంది అదే?
ఏం సార్?
అది మహేష్ బాబు సినిమా, అది బిజినెస్ మ్యాన్ సినిమాలో పాట అది. ఆ పాట ఎంత మంచి పాట అది. సార్ వస్తారు వస్తారా వస్తారు వస్తారు వస్తారా, ఆ పాటని పట్టుకొని సాలొత్తాలొత్తాల వత్తాల ఏందిరా వచ్చేదా? అట్లా పాడేదా?
సార్ మీరు అడుక్కోండి సార్.
అడుక్కోవాలా?
అడగండి సార్.
సరే ఇనో. ఇప్పుడు చిరంజీవి సినిమా వల్ల జగదేక వీరుడు అతిలోక సుందరి, దాంట్లో పాట ఉంది చూడు, అబ్బనీతి ఏంది దెబ్బ, అది పాడు పాడు.
వాళ్ళు పడతా సార్. అబ్బని తీయని దెబ్బ.
ఎంత కమ్మగా ఉంది రోయబ్బా.
నీ అబ్బా అబ్బా ఏడా పాట అదే కాదురా?
ఏం సార్?
అబ్బా నీ తీయని దెబ్బ ఎట్టాటి పాట? అబ్బా నీ నీకు దండం పెడతా ఎట్లా పాడేది?
సరే సార్, ఇంకోటి అడగండి సార్.
సరేలే, ఇంకో పాట, ఇది బాగా పాడు, పుష్ప సినిమాలోది.
సరే సార్.
తగ్గేదేలే. చూపే బంగారమాయనే శ్రీవల్లి మాటే మాణిక్యమాయనే, అది పాడు.
చూపే బంగారమాయనే నీ వల్లే.
ఒరే అయ్యా నీకు దండం పెడతా ఆపరా.
ఏం సార్?
సినిమా పాటను తీసుకుపోయి డ్రామాలో కలుపుతావేంద్రా? ఎందుకు నేను చంపుతున్నావు నాయన? నేనేం అడగను కానీ నీకేమన్నా వచ్చుంటే ఆ పాట పాడు పాడు.
సార్ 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 లేటెస్ట్ బట్ట.
లేటెస్ట్ పాట పాడు.
నువ్వు వస్తానని నేను ఓ లబ్బియో ఓ లబ్బియో ఓ లబ్బియో, ఈ ఎర్ర సీర ఈ ఎర్ర సీర కట్టుకున్నా.
అబ్బా ఒరే,
ఇంక రా సార్.
ఎర్ర చీర కట్టుకొని తెల్ల చీర వేసుకునిందా ఆమె?
అవును సార్.
ఎందుకురా నాయనా నన్ను ఇటు చంపుతావు? నువ్వేదో ఫోన్ చేసి నేను భలే చేస్తాను సార్ యాక్షన్ అంటే ఏందో అనుకున్నా. ఇంక నువ్వు బయలుదేరు నాయన, ఇంక నేను సినిమా తీసినట్టే.
సార్ ఎప్పుడు రావాలి సార్?
ఎప్పుడు రావాలా? ఫోన్ చేసి చెప్తాలే.
సరే సార్, చేయండి సార్, మర్చిపోకండి సార్.
తమరు బయలుదేరండి. ఓకే, చేస్తా, ఫోన్ చేస్తా. చేస్తా చేస్తా. బాయ్.